అందరి నమస్కారం ఇది ఉత్తరేణి అని పిలుస్తాం అపామార్గ అంటే ఉత్తరే అనమాట అపామార్గ అని ఎందుకంటారంటే ఇది శరీరంలో మార్గం లేని చోట కూడా వెళ్ళి పనిచేస్తామన్నమాట అంత డీప్గా వెళ్ళి పనిచేస్తామన్నమాట ఇది ఇది మనం ఔషధంగా వాడితే శరీరంలో ఎక్కడ మూల మూలం ఉన్నా ఆ వ్యాధిని నయం చేయగలుగుతామంటే అందుకని అపామార్గ అని పిలుస్తారు అపామార్గ పత్రం అంటే ఉత్తరేణి అనమాట ఇది ఎక్కడ మీద అక్కడ ఉంటుంది మనకి దొరుకుతుంది అందుబాటులో ఉంటుంది అలాగే దీంట్లో ఔషధ ఉపయోగాలు ఏంటంటే చిట్కా ఆయాసం ఉంది ఉందనుకోండి దగ్గు జలుబు కఫం ఆయాసం ఆయాసానికి ఈ ఉత్తరైన సమూలం అంటే వేరు కాండం పువ్వు ఆకు అన్నీ కలిపి మొత్తం మొక్క అంతా చిన్న చిన్న మొక్కలు కట్ చేసి ఎండి పెట్టి పొడి చేసేస్తే అది సమూలం అంట ఆ పొడిని మెత్తటి పూర్ణ చేసుకొని అరకప్పు వేడి నెలలో చిటికేడు అపామార్గ పొడి కలుపుకొని రోజు తాగారనుకోండి జరుబు దగ్గు ఆస్మ ఆస్తమాకి మనకి ఏంటంటే ఒకసారి వస్తే ఇంక పోదు మనం ఈ వాడుకుంటూ లైఫ్ అంతా ఇబ్బంది పడుతుంటాం సో ఇది కొంతకాలం ఆడితే ఆయన అవన్నీ పోతాయమంటే ఇంక జీవితాంతం మందులు వాడకలేదు ఒక ఆరు నెలలు సంవత్సరం అనుకోండి ఎందుకంటే ఆస్మ అనేది చాలా దీర్ఘకాల వ్యాధి అది ఒక పట్టణం తగ్గదు ఎందుకంటే ఇది ఈ చిటికటి పొడి అలాగే ఈ ఉత్తరైన పొడి యాభై గ్రాములు యాభై గ్రాములు పట్టుకు వెళ్ళాం కలిపేసి ఉంచుకోండి ఓ చిటికరు పొడి రోజు గొర్రె చిన్న తాగితే ఆత్మ శాశ్వతంగా పోతుంది అనమాట మామూలుగా ఏంటంటే సుఖ ప్రసవం అంటే నార్మల్ డెలివరీ అవడం కోసం ఇప్పుడంటే సర్జరీస్ వచ్చాయి ముప్పై వేలు యాభై వేల నుంచి మనకు సర్జరీస్ చూసాం మరి అంతకుముందు ఒక్కొక్కలో ఐదుగురిని పది మందిని పదకొండు మందిని కన్నా పదిహేను మంది కన్నా రోజులు ఉన్నాయి పది మంది పదిహేను మంది కానివారు వాళ్ళకి మరి ఎక్కడ ఆపరేషన్ లేకుండా అందరూ ఇళ్ళల్లోనే డెలివరీస్ చేసుకునేవారు చేయడానికి అంటే అలా నార్మల్ డెలివరీ రావడానికి మంత్రస్థానంలో వాళ్ళు ఇంట్లో పెద్దవాళ్ళు చేస్తూ సుఖప్రసం అవడం కోసం ఎన్నో టెక్నిక్స్ ఎన్నో చిన్న చుట్టూ ఉండే మొక్కలతోనో ఇంట్లో ఉండే వాటితోనో వంట ఇంట్లో ఉండే వాటితోనో వాళ్ళు చాలా ముందే ప్రిపేర్డ్గా నార్మల్ డెలివరీ రావడానికి చాలా ప్రిపరేషన్ ఉండేది అన్న సింపుల్గా అయిపోవడం కోసం అలా ఎందుకంటే అప్పట్లో ఎక్కువ ఫెయిల్యూర్స్ లేవు అనమాట అలా నార్మల్ డెలివరీ రావడానికి పూర్వం చేసేవారంటే దీని వేరు ఒక వారం ముందు నుంచి మొలక కట్టేవారు అనమాట కడితే నార్మల్ డెలివరీ అయిపోయేది లేదా దీన్ని వేరు పొడి చేసి ఉంచుకొని ఓ చిటిక పొడి రోజు తేనతో నాకిచ్చేవన్నమాట నాకిస్తే ఒక నెల నిండాక నాకించేవారు నాకిస్తే నార్మల్ డెలివరీ అయిపోయింది అనమాట అండి ఇప్పుడు వేసుకోవచ్చు ఇదేం సైడ్ ఎఫెక్ట్ ఉండదు ఏముండదు కాకపోతే మీరు ఫ్రెష్ది సంపాదించి వేసుకోవాలి అంటే మీ మీరు సొంతంగా సంపాదించి మన ఫ్రెష్గా వేస్తే ఎలాంటి ఇబ్బంది ఉండదు సుఖప్రసం అవుతుంది లేదా రసం అవ్వడానికి సపోర్ట్ చేస్తుంది ఆపరేషన్ దాకా వెళ్ళిపోతుంది సిజీరియన్ దాకా వెళ్ళిపోకుండా నార్మల్ డెలివరీ అయిపోతుంది అనమాట అలా ఈ మొక్క అద్భుతంగా పనిచేస్తామంటే లేదనుకోండి ఇది కట్టుకుని కట్టుకోవచ్చు మొలకో కాలుకో లేదా ఎక్కడో బాడీకి టచ్ అవ్వాలి అంతే టచ్ అయితే డెలివరీ నార్మల్ డెలివరీ అయిపోదాం ఇది చాలా డౌట్ ఉంటుంది ఎప్పుడు కట్టాలి ఫస్ట్ నుంచి కట్టాలా ఎన్ని రోజులు కట్టాలని ఉంటుంది మీ డౌట్లు అది ఎండిదా పచ్చిదా అని ఉత్తరైన మామూలుగా ఏంటంటే ఆదివారం రోజు తీసిన ఉత్తరాయణి లేదా గ్రహణం రోజు లేదా ఆదివారం అమావాస్య అలాంటి ఇంకా మంచిది లేదా కనీసం ఆదివారం రోజు తీసిన ఉత్తరాయిని ఎండబెట్టి దాచుకోండి దాచుకొని డెలివరీ డేట్ ఇస్తారు ఇప్పుడు అందరూ ముందు మీకు ఒక ఇచ్చినప్పుడు ఒక పది రోజులు ముందు ఒక వారం రోజులు కట్టండి కట్టేసి తీసే తీస్తే నార్మల్ డెలివరీ అయిపోతుంది అన్నమాట ఏదో హైజీనిక్ అని మనం ఏవో ఫ్లోర్ క్లీన్లు ఆ క్లీన్లు స్ప్రేలు అలా కన్నా కన్నా అంత పూర్వం ఏంటంటే ఇవి రాకముందు పూర్వం ఏం చేశారు చక్కగా ఈ ఉత్తరాన్ని ఎండబెట్టి మొక్కలు చుచ్చిన మొక్కలు కొట్టి ఉంచుకొని రోజు దూపం వేస్తారు అనమాట దూపం దూపం వేయడం వల్ల ఈ సీజన్లో ఈ బ్యాక్టీరియా వైరస్లు ఇంటిట్యూట్ ఇంట్లోని ఇంటిట్యూట్ కూడా రావాలన్నమాట రాకపోవడం వల్ల మనకి ఆ ఇన్ఫెక్షన్స్ రాకుండా జ్వరాలు జ్వ దగ్గులు జలుబు రాకుండా కాపాడుకున్నారు ఇప్పుడు మనం కూడా ఏంటంటే దూపం మనకు వేస్తాం ఏదో కానీ సాంబ్రాయంలో ఇది కలిపి వేసుకున్నారనుకోండి రోజుకొకసారి అయితే వారంకొక్కసారి వేసారనుకోండి ఇంట్లో ఉండే బ్యాక్టీరియా అయిపోతాయి ఉన్న ముందు ఇంట్లో ఒక పాజిటివ్ ఎనర్జీ క్రియేట్ అయ్యి ఒక ప్రజెంట్గా ఉంటుంది అనమాట ఇంట్లో చాలా ప్రశాంతంగా అనిపిస్తాం అన్నమాట తద్వారా మనకేంటే ఈ వైరస్ వల్ల వచ్చే బ్యాక్టీరియా వచ్చే జబ్బులు రాకుండా ఉంటాయి ఈ ధూపం పీలిస్తే లంగ్స్ క్లీన్ అవుతాయి లంగ్స్ క్లీన్ అవుతాయి మైండ్ యాక్టివ్గా ఉంటుంది స్ట్రెస్ తగ్గుద్ది వెరీ పవర్ఫుల్ ప్లాంట్స్ మామిడి రావి మర్రి వేప కదంబం ఈ ఐదు వృక్షాలు కానీ మన చుట్టూ ఉంటే మీకు వైరస్ రేడియేషన్ రేపొద్దు రేడియేషన్ ఎంత ప్రభావం మనకి రేడియేషన్ ఎఫెక్ట్ చాలా దారుణం ఇక ఇప్పుడు రేడియేషన్ వల్ల పిచ్చుకలు అవి చచ్చిపోతున్నాయి ఆ ట్యూమర్స్ ఫామ్ అయిపోయి ఇక ఈ ఫైవ్ జీలు సిక్స్ జీలు వచ్చాయనుకోండి ఇక రేడియేషన్ ఇంకా పెరిగిపోతుంది మనకేం లేదు ఏ ఎంత మంచిగా ఉన్నా ఎంత బాగున్నా బ్రెయిన్లో ట్యూమర్స్ వచ్చేస్తాయి ఏ మొక్కలు మామిడి మామిడి మీకు అడవుల్లో అడవి మాడు ఉంటాయి బోలు మొక్కలు అడవిలో అడుగుమోడని నరమామిడి అంటారు అక్కడ అవి ఉంటాయి అవి వేసుకోవచ్చు ఏంది కొంచెం హైబ్రిడ్ వచ్చినా ఆ మామిడి ఇందులో కూడా పాత చెట్లు ఉంటాయా వాటి టెంకలు పడతాయా ఒక యాభై ఏళ్ళు వందల క్రితం చెట్లు ఉంటాయి మామిడి చెట్లు వాటి టెంకలు ఉంటాయా పళ్ళు అవి కప్పెడితే మొక్క వస్తాయి కదా అవి వేసుకోవచ్చు అవన్నీ ఒక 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 మామిడి చెట్టు ఒక పదిహేను ఏళ్ళు ఇరవై ఏళ్ళు పెరిగింది అనుకోండి ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న గాలిని ప్యూరిఫై చేసేయగలం చెట్టు ఐదు కిలోమీటర్ ఫైవ్ కేఎం అంత పవర్ఫుల్ మారాడి కానీ రావి కానీ ఇవన్నీ కూడా రావి మీకు రేడియేషన్ రాకుండా చేయడంలో వెరీ పవర్ఫుల్ ప్లాంట్ రావి